KOLLAPUR నియోజకవర్గ కేంద్రంలో శ్రీ సరస్వతి శిశు మందిరంలో వసంత పంచమి సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహించేందుకు ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. వేద పండితులతో మంత్రోత్సవాల మధ్య అక్షరాభ్యాస కార్యక్రమం చేశారు. శ్రీ సరస్వతి దేవికి పూజలు నిర్వహించిన తల్లిదండ్రులు వాళ్ళకు పలకా బలపంతో అక్షరాభ్యాసాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం మహిళా సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసేందుకు తమ వంతు సహకారాన్ని అందించారు. వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం చిన్నారులకు నిర్వహిస్తున్న దృశ్యాలలో ఇది ఒక కార్యక్రమం.
స్వీట్లు తీసుకున్నారా? మూడే మూడు ప్రదక్షిణలో మూడు ముగ్గురు శక్తులు, ఆ ముగ్గురు ఒకే దగ్గర ఉంటారు కాబట్టి అందులో అమ్మని మనం ఆస్వాదిస్తూ మన యొక్క మనస్ఫూర్తిగా ఆమె ధ్యానిస్తూ చాలా సున్నితంగా, మల్లె పువ్వు ఎంత సున్నితంగా ఉంటుందో మన నడక కూడా అంత సున్నితంగా ఉండి ఆమె మన వైపు ప్రసన్నం చేసుకోవడానికి ప్రదక్షిణ చేయాలి. ఇదే విధంగా భగవంతుడు ఎక్కడైనా సరే అలా తిరగడం వల్ల మనలో ఉన్న జ్ఞాన నాడులు ప్రకంపనాలకు ఆకర్షించి మనలో ఉన్నటువంటి శక్తిని పెంపొందిస్తుందని నాకు తెలిసింది. మీకు దీన్ని పంచుకున్నాను. మీ అందరికీ మరొకసారి శ్రీ పంచమి శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటాను. Thank you.
వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం శ్రీ శిశు మందిర్లో నిర్వహిస్తున్న దృశ్యాలు.